ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. ముక్కోటి అమ్మవార్లకు, కొండదేవతలకు, కొయ్యదేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు శతకోటి వందనము, పాదాభివందనం. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈరోజు నాడు శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, వీరికి అద్భుతంగా ఉందా, మిశ్రమంగా ఉందా, వీరికి వ్యాపార, విద్య, ఆరోగ్య, వివాహ, సంతాన, భార్యాభర్తల రంగాలు, మిగతా విషయాలన్నీ కూడా తెలియజేసే పని చేస్తాము. అదేవిధంగా వీరు పాటించాల్సిన దైవ సంకల్ప పూజ ఏంటో కూడా ఈ వీడియో ద్వారాగా మీకు తెలియజేస్తాము. ముఖ్యంగా ఈ రాశి వారికి ధన ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంది. వృత్తి వ్యాపారములలో అనుకూలత అనేది లేదు. వ్యాపారం చేసేవారికి, వ్యాపార రంగంలో ఉన్నవారికి, మిగిలిన ఏ వృత్తిపరంగా ఉన్నవారికైనా ధన ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంది. రూపాయి కూడా సంపాదించలేని మార్గంగా వస్తుంటుంది. ఉన్నది తినడం తప్ప కొత్తగా సంపాదించుకొని దాంతో దాంతో జీవనం చేసుకునే మార్గం అనేది ఈ రాశి వారికి లేదు. అదేవిధంగా ఈ రాశి వారికి మితిమించిన ఖర్చులు అనేవి పెరిగే మార్గం ఉంది. ఆ విధంగా ధనం గురించి చాలా వరకు బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎన్నో ఈ సమస్యలు ఈ రాశివారు, ధనస్సు రాశివారు బాధపడుతూ ఉంటారు. ఫైనాన్షియల్గానే కాకుండా వీరికి ముఖ్యంగా ఈ రాశి వారికి వీరికి కొంతమంది వీరి చుట్టూ తిరిగే వ్యక్తుల వలన, వీరి చుట్టూ రిలేటివ్స్ వలన, ఫ్రెండ్స్ వలన, స్నేహితుల వలన, బంధువుల వలన వీరికి కొన్ని జరగకూడని సమస్యలు, పడరాని బాధలు వీరికి కొన్ని జరుగుతూ ఉంటాయి. అది ముఖ్యంగా ఆర్థిక పరంగా ఆ బంధువర్గాల ద్వారా కూడా ఆర్థిక పరంగా దెబ్బ పడుతూ ఉంటుంది. వీరు కొన్ని వీరు ఈ నెలలో కొన్ని సమస్యలు అయితే కోలుకోలేని సమస్యలు కూడా బాధపడుతూ ఉంటారు. బయటకు రాలేము, ఇక మా జీవితం ఇంతే అనుకునే అంత ఆలోచనలు, బాధలు కూడా ఈ రాశి వారికి కలిగే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి, ఈ రాశిలో ఉన్నవారికి జరిగే మంచి ఒక మంచి ఏదైనా ఉందంటే అది కేవలము ఉద్యోగస్తులకు, ఉద్యోగ ప్రయత్నాలు చేసే వరకు, ఉద్యోగ ప్రయత్నాల గురించి ప్రయత్నం చేసి ఎంతో కాలం నుంచి ఉద్యోగం రాక బాధపడుతున్న వారికి ఈ రాశి వారికి ఆ ఉద్యోగం అనేది వీరికి అవకాశం అనేది సంకల్పించి ఆ దైవ సంకల్పముతో వీరికి వీరు ఉద్యోగం అనేది కూడా చేయడం చేస్తుంటారు. ఆ ఉద్యోగస్తుల గురించి ప్రయత్నాలు చేసేవారికి ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంది.
అదేవిధంగా మళ్ళీ భార్యాభర్తల విషయం గురించి చూసినట్లయితే దాంపత్య విషయంలో భార్యాభర్తలకు ఈ రాశి వారికి అన్యోన్యత అనేది చాలా వరకు మిశ్రమంగా ఉంది. అంటే అంత అన్యోన్యత లేదు, అంత గొడవలు పడి చికాకులు పెట్టే అంత సమస్య లేదు. ఏదో మీడియంగా నార్మల్గా ఈ లైఫ్ అనేది వెళ్తూ ఉంటుంది. అంతగా బాధపడే అవకాశం బాధపడే మార్గం ఈ రాశి వారికి పెద్దగా లేదు. ఈ రాశి వారికి ముందుగా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులలో పై స్థాయి ఉన్న వారికి, అంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కానీ, ఒక ఆడబిడ్డకైతే వాళ్ళ అత్తమామల నుంచి కానీ, వీరికి కొన్ని పడరాని బా మాటలు, కొన్ని తిట్టులు, కొన్ని వాళ్ళ నుంచి పడే కోప వాళ్ళ కోపాన్ని కూడా వీళ్ళు చూసినట్లు అవుతారు. వీళ్ళు చేసే చిన్నపాటి తప్పుల వలన వాళ్ళ ఆగ్రహాన్ని కూడా చూసి వీళ్ళ మనసు ఎంతో నొప్పి మనసు నొచ్చుకొని కొంత బాధ కూడా పడే మార్గం కూడా ఉంది. పెద్దవారి నుంచి పెద్దవారి నుంచి వీరు ఈ ఒక రాశివారు ఈ నెలలో కొన్ని బెదిరింపులు, కొన్ని మాటలు, కొన్ని కోప విధానముతో ఆగ్రహంతో నిండిన మాటలు విని దాని గురించి వీళ్ళు బాధపడి వేదన పడి ఎందుకు ఇలా చేశాము, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇంత విధానం చేశాము, ఇంత విధానంగా మా బాధపడుతున్నామనే ఒక బాధని దుఃఖాన్ని వీరు పడే అవకాశము ఈ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ప్రేమించుకున్న వారికి, ప్రేమించుకున్న విధానం కలిగిన వారికి కొంత మధ్య వ్యక్తుల వలన కొన్ని సకా చికాకులు, సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ప్రేమించుకున్న వారి జీవితం అనేది కొంత ఇబ్బందులు, సమస్యగానే ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క రా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ రాశి వారికి ఈ నెలలో మనశ్శాంతి అనేది ఉండదు. ముఖ్యంగా ఏం చేసినా, ఏ పని చేసినా కూడా మనసు ప్రశాంతంగా చేయలేరు, ధ్యానముతో చేయలేరు, ఆనందంగా ఉండలేరు, సంతోషం అనేది తక్కువగా ఉంటుంది. చాలా వరకు బాధ, దుఃఖం అనేది కనపడుతూ ఉంటుంది. ఏ విషయాలలోనైనా ఒక ఏ విషయాలలోనైనా కొంత సమస్యలతో దుఃఖంతో పడి అన్యోన్యత విధానాన్ని దాంపత్య జీవితం విధానంలో కానీ, వ్యాపార మార్గంలో కానీ, మిగిలిన ఏ విషయాలలో కానీ కొన్ని సమస్యలతో మనశ్శాంతి అనేది కోల్పోతారు. ఇదే విధంగా ఈ రాశి వారికి ఈ విధంగా ఈ రాశి సంచారము ఈ ఈ నెల ఈ రాశి ఫలము ఈ విధంగా సంచారిస్తుంది. వీరికి ఇంకా అనుకూలంగా ఉండడానికి, వీరి జీవితం కొంత ఈ సమస్యలు అనేవి తగ్గడానికి, తగ్గుముఖం చూడడానికి వీరికి కొన్ని వీరు దర్శించాల్సిన దైవ దర్శనము ఏమిటి, వీరు పాటించాల్సిన విధానం ఏమిటి అనేది ఈ ఈ వీడియో ద్వారా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ రాశివారు రామాలయానికి వెళ్ళి శ్రీరాముడిని దర్శనం చేసుకొని ఆ రామనామ స్మరణ చేసి నేను చెప్పే ఒక రామ మంత్రాన్ని అనేది అక్కడ ఒక మూడు సార్లు చదివినట్లయితే బాగుంటుంది. అదే మంత్రము శ్రీరామ రామ రామేతి రమే రమ మనోరమే సహస్రనామ తాతుల్యం శ్రీరామనామ వరాననే. జై శ్రీరామ్, జై భజరంగబలి, జై ప్రసన్నాంజనేయ, జై సీతారాం. నీ ఇది చదివిన విధానాన్ని మీరు అది నోటీస్ చేసుకొని, కావాలంటే నోట్ చేసుకొని ఇదే విధానంగా శ్రీ రామాలయానికి వెళ్ళి మూడు సార్లు చదవండి. ఒకవేళ రామాలయం అనేది మన దగ్గరలో లేకపోయినా, అనుకూల విధానంలో లేకపోయినా, ఆ రామ అవతారమైన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఈ విధానంగా ఇప్పుడు నేను చెప్పినట్లుగా చదివి మూడు ప్రదర్శనలు చేసి ఈ మంత్రాన్ని చదివి మీ విధానాన్ని పాటించుకోండి. ఈ విధంగా చేయడం వలన మీకు కొంత రామ సంకల్పం ఉండి జరగాల్సిన చెడులు అనేవి తగ్గించే మార్గము కొంతవరకు జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ కొంత పడరాని బాధలు, సమస్యలు పడేవారు ఈ నెలలో ఇంకా దీర్ఘంగా బాధపడుతూ ఉంటారు. అందువలన వారి గురించి ఆ రాశి ఆ రాశి ఈ రాశి వారు పడే బాధల గురించి, ఆ సమస్యల గురించి మేము దాని గురించి దీర్ఘముగా పరిశీలన చేయడం గురించి చేయాలను చేయాలనుకుంటే మీ సమస్యలను మా ద్వారాగా అది ఎందువల్ల జరుగుతుంది, ఏ కారణం వల్ల జరుగుతుందని పరిశీలన చేయించుకోవాలని ఆలోచన ఉంటే మా నెంబర్కు ఫోన్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీ గురించి పరిశీలన చేసి మీ జాతక చక్రాలను, జీవిత విధానాలను పరిశీలన చేసి మీ సమస్యలకు దేనివల్ల జరుగుతుంది, ఈ సమస్యకు కారణం ఏమిటి, పరిష్కారం ఏమిటి, దీనికి ఏం చేస్తే మీరు పడుతున్న బాధలు, క్షోభలు అన్నీ నెరవేరుతాయనే మార్గము మీకు తెలియజేస్తాము. అది వివాహమైనా, ప్రేమ అయినా, దాంపత్య జీవితమైనా, వ్యాపారమైనా, ఆరోగ్యమైన ఏ విషయాలైనా కూడా అన్ని విషయాలలో మనం సమస్యలకు పరిష్కారం చేసే మార్గము తెలియజేస్తాము. ఓం శ్రీ గురుభ్యోదయ నమః. శుభం శుభం శుభయామి.